వరంగల్లోని భద్రకాళి ఆలయం భారతదేశంలోనే పురాతన ఆలయాలలో ఒకటి. వరంగల్ హన్మకొండ ప్రధాన రహదారి పక్కన భద్రకాళి చెరువు తీరాన గుట్టల మధ్య ప్రకృతి శోభతో ప్రశాంతమైన వాతావరణంలో విరాజిల్లుతుంది భద్రకాళి అమ్మవారి దేవాలయం. ఈ దేవాలయంలో అమ్మవారు రెండున్నర మీటర్ల పొడవుతో ఉండి ఎనిమిది చేతులతో ఒక్కో చేతితో ఒక్కో ఆయుధాన్ని పట్టుకొని ఆకర్షణీయమైన కిరీటాన్ని ధరించి ఉంటుంది. వేంగి చాళుక్యులపైన విజయం సాధించడానికి పశ్చిమ చాళుక్య ప్రభువైన రెండో పులకేశి ఈ ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని ఆరాధించినట్లు తెలుస్తుంది. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ భద్రకాళి అమ్మవారి దేవాలయం పంతొమ్మిది వందల యాభైలో పునరుద్ధరించే సమయం వరకు అమ్మవారు వ్రేలాడుతున్న నాలుకతో రౌద్రరసం ఉట్టిపడుతూ భయంకరంగా ఉండేది. అలాంటి రౌద్ర స్వరూపిణి నోటిలో అమృత బీజాలు వ్రాసి భీకరమైన ముఖాన్ని ప్రసన్నంగా మార్చారు. దక్షిణాచార సాంప్రదాయం ప్రకారం అర్చింపబడే మూర్తి శాంతస్వరూపిణిగా ఉండాలనేది శాస్త్రవిధి. అంతేగాక అమ్మవారి గుడిలో శ్రీ చండీ యంత్ర ప్రతిష్ఠ చేసి ప్రతి సంవత్సరము శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు, ప్రతి నిత్యము ధూపదీప నైవేద్యములు అనే సాంప్రదాయాన్ని పునరుద్ధరించారు. గర్భాలయానికి రెండు వైపులా రెండు చిన్న గదులు ఉన్నాయి. అవి యోగులు సిద్ధులు తపస్సు చేసుకోవడానికి ఉపయోగించేవారు. అమ్మవారి దేవాలయానికి దక్షిణ భాగాన ఒక గుహ ఉంటుంది. అందులో యోగులు చాలామంది తపస్సు చేస్తూ ఉండేవారు అని అంటారు. అమ్మవారికి ఎదురుగా పెద్ద చెరువు ఒకటి ఉంది. దీనినే భద్రకాళి చెరువు అని అంటారు. వరంగల్ నగర ప్రజలకు త్రాగునీటి సరఫరా అవుతుంది. మహామండపంలో దక్షిణం వైపున ఒక శిల మీద చెక్కబడిన పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలు కూడా ప్రాచీన కాలం నాటివిగా గుర్తించారు. ఈ ఈశ్వరుడు లింగ రూపంలో కాక పార్వతీ పరమేశ్వరుల రూపంలో ఉండటం విశేషం. ఆలయ ముందు భాగంలో మహామండపం ఒకటి నిర్మించారు. అందులో ధ్వజస్తంభం, సింహవాహనం, బలిపీఠం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు ఆంజనేయ స్వామి ప్రతిష్ఠింపబడి ఉన్నారు. పదమూడు వందల ఇరవై మూడులో కాకతీయ సామ్రాజ్య పతనానంతరం ఈ దేవాలయం ప్రభావాన్ని కోల్పోయినట్లు కనిపిస్తుంది. అదిగాక హైదరాబాద్ సంస్థానంలో సాగిన గోల్కొండ నవాబుల పాలన, రజాకార్ల దుశ్చర్యల ఫలితంగా దాదాపు పంతొమ్మిది వందల యాభై వరకు ఈ దేవాలయం పునరుద్ధరణకు నోచుకోలేదు. పంతొమ్మిది వందల యాభైలో ఒక రోజు ఈ ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త గణేష్ శాస్త్రి రామానుజాచార్య నగరంలో ఉన్న ఒక ప్రముఖ వ్యాపారి అయిన మగన్ లాల్ సమేజా గారి వద్దకు వెళ్ళి ఆలయ పునరుద్ధరణకు సహకరించవలసిందిగా కోరడానికి తరువాతి రోజు ఉదయం వెళ్దామని నిశ్చయించుకున్నాడు. అదే రోజు రాత్రి మగన్లాల్ సమేజాకు అమ్మవారు కలలో కనబడి, రేపు నీ దగ్గరకు ఇద్దరు వ్యక్తులు వస్తారు, వారితో పాటు నువ్వు నా దేవాలయానికి వచ్చి నన్ను సేవించు అని అమ్మవారు కలలో కనిపించి చెబుతుంది. మరునాడు ఉదయం తన ఇంటికి వచ్చిన గణేష్ శాస్త్రి మరియు అతని స్నేహితుడిని చూసిన మగన్లాల్ సమేజా దేవదూతలుగా భావించి ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించి, నా కుమార్తెకు పడిపోయిన మాట తిరిగి వస్తే ఆలయ పునరుద్ధరణకు నా వంతు సహకారం అందిస్తాను అని శాస్త్రికి మాట ఇవ్వగా, గణేష్ శాస్త్రి ప్రతినిత్యం అమ్మవారికి అభిషేకించిన జలాన్ని ఒక మాసం వరకు క్రమం తప్పకుండా మగన్లాల్ సమేజా కూతురికి తీర్థంగా ఇవ్వడం వలన ఆమెకు పోయిన కంఠస్వరం తిరిగి వచ్చింది. అమ్మవారి మహిమకు ముగ్ధుడైన మగన్లాల్ సమేజా ఆలయాన్ని పునరుద్ధరించడానికి పూనుకుంటాడు. అలాగే ఎంతో మంది మహనీయులు ఆలయ పునరుద్ధరణకు సహకరిస్తారు. ప్రతినిత్యం జరిగే ధూపదీప నైవేద్యాలు కాక ప్రతి సంవత్సరము అశ్వయుజ మాసంలో శరన్నవరాత్రులు, చైత్రమాసంలో వసంత నవరాత్రులు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఆషాఢ మాసంలో పౌర్ణమి నాడు అమ్మవారిని శాకాంబరిగా అలంకరిస్తారు. ఆనాడు రకరకాల కూరగాయల దండలతో శోభిల్లే అమ్మవారి రూపం మాటల్లో వర్ణించలేము. దర్శన మాత్రము చేతనే కరుణించి కటాక్షించే భద్రకాళి అమ్మవారిని దర్శించి ఆ తల్లి రక్షణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ.